శ్రీ గణేశాయ నమః. శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున ఏప్రిల్ మాసంలో తులారాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందామండి. తులారాశి చిత్త 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాలు తులారాశిలోకి వస్తాయండి. ఈ రాశిలో ఉన్న స్త్రీలకి పురుషులకి ఈ మాసం బాగుంది. ఈ రాశిలో ఉన్న స్త్రీలకి పురుషులకి ఈ మాసం బాగుందండి, అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. గతంలో కంటే బాగుంది. ఎందుకంటే గతంలో చాలా ఇబ్బంది పడ్డారు, కానీ ఇప్పుడు ఆ ఇబ్బందులు ఏవి లేవని చెప్పుకోవచ్చు మనం. కుటుంబ సఖ్యత బాగుంది. అలాగే దంపతుల మధ్య ప్రేమ ఉంటాయి. అలాగే మీ సంతానం బాగుంటుంది. చదువుకునే వారు అంటే చక్కగా చదువుతారు, మంచి మార్కులతో పాస్ అవుతారు. అలాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారు అంటే ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది, జాబ్ వస్తుంది మీ సంతానానికి. ఇకపోతే ఆర్థికంగా పర్వాలేదు, సమయానికి ఏదో ధనం చేతికంతుంది. ఆరోగ్యం బాగుంది. గతంలో కాస్త అనారోగ్య పరిస్థితి ఏర్పడింది, కానీ ఇప్పుడు ఆరోగ్య విషయాలు బాగున్నాయి. అయితే ధన విషయాలు మాత్రం మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. గతంలో చేసిన రుణాలు ఏమైనా ఉంటే రుణాలు కూడా తీరుస్తారు. అలాగే మీకు వాహన యోగం కనిపిస్తుంది ఈ మాసం. మీకు పాత వాహనం మీ కొత్త వాహనం కొనడం లేదా డైరెక్ట్గా కొత్త వాహనం కొనడం జరుగుతుంది. విందు వినోదాలు పాల్గొంటారు, విలాస వస్తువులు కొంటారు, విలువైన వస్తువులు కొంటారు, శుభకార్యాలకు హాజరవుతారు. కొంతమంది అయితే మీ గృహంలోని శుభకార్యాలు జరగడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే శత్రు జయం, కార్యసిద్ధి, వ్యవహార జయం, భూగృహ సంబంధ లావాదేవీలు పూర్తవుతాయి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన ప్రయత్నాలకి శ్రీకారం చుడతారు మీరు. అలాగే సకాలంలో పనులన్నీ పూర్తవుతాయి. మంచి ఆదాయం లభిస్తుంది. మీరు ఈ మాసం చాలా మనోనిబ్బరంగా, మనోనిశ్చలంగా ఉంటారు. చాలా ధైర్యంగా ఉంటారు. ధైర్యంగా అడుగు ముందుకేస్తారు. పెద్ద పెద్ద వాళ్ళని కలుసుకుంటారు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కలుసుకుంటారు, మీ పనులు పూర్తి చేయించుకుంటారు. మీరు ఈ మాసం కొన్ని బాధ్యతలు పదవులు స్వీకరిస్తారు, కానీ సక్రమంగా నిర్వర్తిస్తారు, నెరవేరుస్తారు. అయితే మీ ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అద్భుతమైన విజయం కనిపిస్తుంది. వృత్తిపరంగా బాగుంది. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా సరే ఆ వృత్తిలో రాణింపు ఉంటుంది. మీ స్కిల్ బయటపడుతుంది, మిమ్మల్ని గుర్తిస్తారు. మీరు స్థాయి పెరగడానికి అవకాశం ఉంది. మీ స్థాయి పెరగడానికి అవకాశం ఉంది.
గతంలో ఎన్నో బాధలు పడ్డారు మీరు. ఆ బాధలు, ఆ కష్టాలు, ఆ కన్నీళ్ళు పోయాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీరు ప్రయత్నాలు చేస్తే మీ ప్రయత్నాలు సఫలీకృతం అవుతుంది. అయితే ఇందులో కొంతమంది బద్ధకస్తులు ఉన్నారు. బద్ధకస్తులు బద్ధకాన్ని విడనాడి ప్రయత్నం చేస్తే మీరు కూడా బాగుంటారండి. ఎందుకంటే టైం కలిసి వచ్చింది, అవకాశం బాగుంది, ఇప్పుడే మనం ప్రయత్నాలు చేసుకోవాలి. ఇకపోతే స్థిరాస్తి విషయంలో కొలుక్కొస్తారండి. స్థిరాస్తి విషయంలో ఉన్న వాళ్ళు కొలుక్కొస్తారు. అలాగే స్వశక్తితో స్వయం కృషితో అభివృద్ధి సాధించే అవకాశం కూడా ఉంది మీకు, ఏం పర్వాలేదు. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో వరకు బాగుంది, మోటార్ ఫీల్డ్ వరకు బాగుంది, స్పెక్యులేషన్ లాభిస్తుంది. అలాగే ప్రైవేట్ కాంట్రాక్ట్స్ కూడా బాగుందండి. ఇక సినిమా టీవీ రంగంలో వరకు బాగుంది, అన్ని రకాల డిపార్ట్మెంట్ వరకు బాగుందండి. మంచి అవకాశాలు వస్తాయి, సువర్ణ అవకాశాలు వస్తాయి, అవార్డు కూడా రావడానికి అవకాశం ఉంది. ఇకపోతే రాజకీయ నాయకులకు బాగుందండి. ప్రజలు మంచి గుర్తింపు తెచ్చుకుంటారు. ప్రజలకు కావాల్సిన పనులు చక్కగా మీరు నెరవేరుస్తారు. అయితే మీకు శత్రువులు ఎక్కువ ఉంటారండి. మాసం మీకు శత్రువులు ఎక్కువ ఉంటారు. అయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి మీరు, ప్రయాణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీకు నరఘోష, నరపీడ, నరదిష్టి ఉంది. ఈ మాసం మీరు జాగ్రత్తగా ఉండండి, అంతే, అంతకుమించి ఏం కాదు. ఇకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో వరకు బాగుంది, మోటార్ ఫీల్డ్ వరకు బాగుంది, ప్రైవేటు రంగంలో ఉన్న వారికి ప్రైవేట్ కాంట్రాక్ట్స్ కూడా బాగుంది. అలాగే షేర్ మార్కెట్ బాగుంది, అన్ని రకాల వ్యాపారస్తులకి బాగుంది, జాయింట్ వ్యాపారస్తులకి బాగుంది. కొత్తగా వ్యాపారం పెట్టుకోవచ్చు, మంచి లాభాలు వస్తాయండి. అలాగే ప్రభుత్వ పరంగా, ప్రైవేట్ పరంగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు కూడా బాగుంది. మీకు పై అధికారులతో ప్రశంసలు పొందుతారు, శాలరీస్ పెరుగుతాయి, ప్రమోషన్స్తో కొన్ని బదిలీలు కూడా రావచ్చు, స్థల మార్పు, గృహ మార్పు కనిపిస్తుందండి. ఇక చదువుకునే విద్యార్థి విద్యార్థులు చక్కగా చదువుతారు. ఇది పరీక్షల సమయము, పరీక్షలు చక్కగా రాస్తారు, మంచి మార్కులతో పాస్ అవుతారు, పై స్టడీస్ కూడా వెళ్తారు, ఇతర చదువులకు కూడా వెళ్తారు. ఇకపోతే వివాహం అయ్యే అమ్మాయిలు అబ్బాయిలు కూడా మీకు వివాహానికి అనుకూలం సమయం వచ్చింది. ప్రయత్నాలు చేసుకోండి, మీ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఇది ఏప్రిల్ మాసంలో ఈ తులారాశి వారు గమనించవలసింది. కేవలం ఇది ఈ రాశి ఫలాలు, గోచార ఫలితాలు మీకు 40% మాత్రం వర్తిస్తుంది. మిగతా 60% మీ జన్మ జాతకం మీద ఆధారపడుతుందమ్మా. ఎందుకంటే మీ జన్మ జాతకం ఉన్న లగ్నం, లగ్నాత్తు ఉన్న గ్రహాల యొక్క పరిస్థితి, జరిగే దశ, అంతర్దశ ఇవన్నీ ఉంటాయి. ఎందుకంటే నేను చెప్పిన ఈ రాశి ఫలాలు కొందరికి జరగచ్చు, కొందరికి జరగకపోవచ్చు. అందరికీ జరగాలి అని రూల్ లేదు, జరగకూడదని రూల్ లేదు. ఎందుకంటే దాని మీద కూడా ఆధారపడుతుంది. కొంతమంది ఫోన్ చేస్తున్నారు, గురువుగారు మీరు చెప్పిన జరిగిన కొంతమంది జరగలేదు, కొంతమంది ఫోన్ చేస్తున్నారు కూడా చెప్తున్నానమ్మా. మీకు ఏమైనా సలహాలు సంప్రదింపులు కాబట్టి కింద నెంబర్ ఉంది, ఆ నెంబర్ మా ఆఫీస్ వాళ్ళకి కాల్ చేయండి. మీ యొక్క సలహాలు నివృత్తి చేసుకోండి.
ఇక ఈ తులారాశి వారు ఏప్రిల్ మాసంలో నేను చెప్పిన పరిహారాలు చేసుకుంటే మీకు ఈ మాసం యోగిస్తుంది. అది ఏమిటి అంటే ముఖ్యంగా మీ అందరూ కూడా ఈ మాసం ఎక్కువ ఆంజనేయ స్వామి వారి యొక్క పూజ చేయించుకోండి. ఆంజనేయ స్వామి పూజ చేయించుకోవడం, అలాగే శనివారం మంగళవారం ముఖ్యంగా సింధూర పూజ, ఆకు పూజ చేయించుకోవడం, ప్రదర్శన చేయడం, అలాగే వడలు అంటే స్వామివారికి ఇష్టమైన వడలు, అలాగే నేతప్పాలు సమర్పించడం, ప్రదక్షిణ చేయడం, రామనామ మంత్రం చేయడం, హనుమాన్ చాలీసా ప్రతిరోజు చదువుకోవడం, అలాగే దేవాలయంలో కానీ మీ ఇంట్లో కానీ అయ్యగారితో మాట్లాడి సుందరకాండ పారాయణ చేయించుకోండి. తులారాశి వారు సుందరకాండ పారాయణ చేయించుకుంటే ఈ చైత్రమాసం, ఎందుకంటే ఈ ఏప్రిల్ అనేది చైత్రమాసం మన సంవత్సరం ప్రారంభం కాబట్టి సుందరకాండ చేయించుకుంటే ఏమన్నా దోషాలు ఉంటే ఆ దోషాలు నివృత్తి అవుతాయమ్మా. ఇకపోతే ఈ మాసం ఏప్రిల్ మాసంలో శ్రీరామనవమి చక్కగా అందరూ కూడా శ్రీ సీతారాముల కళ్యాణం చూడండి, తిలకించండి, అన్నదానంలో పాల్గొనండి. ఒకవేళ అలా వీలు కాని వారు, దేవాలయం వెళ్ళలేని వారు ఈ రోజులో టీవీలో వస్తుంది, డైరెక్ట్గా ఫోన్లో వస్తున్నాయి, చక్కగా చూడండి, తరించండి. ముఖ్యంగా వివాహం కాని అమ్మాయిలు అబ్బాయిలు వెళ్ళి చూడండి. సంతానం లేనివారు, వివాహం అయిన చిన్న చిన్న కొట్లాట ఉన్నవాళ్ళు తప్పనిసరిగా శ్రీ సీతారాముల వారి కళ్యాణం కనులారా వీక్షించండి. ఆ యొక్క సమస్త దోషాలు హరింపబడతాయి, మీకు మేలు జరుగుతుంది, మంచి జరుగుతుంది. ఇకపోతే ఈ మాసంలో మీరు సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోండమ్మా. వీలైతే ఇంట్లో కానీ దేవాలయంలో కానీ సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోండి. అలాగే ఈ మాసం ఏదైనా నదీ క్షేత్రం వెళ్ళండి. ఏదైనా నదీ క్షేత్రం వెళ్ళి ఆ నదిలో స్నానం చేయండి. అలా వీలు కాని వారు మీ ఇంట్లోనే చక్కగా గంగాజలం గోపంచకం తెచ్చుకుని నీళ్ళలో కలుపుని చేయండి. ఇక ముఖ్యంగా పితృదేవతలు ఉన్నవారు, ఈ తులారాశిలో ఉన్నవారు మగవారు, పితృదోషం ఉన్నవాళ్ళు పితృకార్యాలు చేయండి, తప్పనిసరిగా పితృకార్యాలు చేయండి. ఏదైనా నదీ క్షేత్రం వెళ్ళి ఆ పితృకార్య నిమిత్తం, పితృదేవతల నిమిత్తం ఆ యొక్క కార్యాలను నిర్వర్తించండి. అలా వీలు కాని వారు మీ దగ్గరలో దేవాలయంలో పితృదోష నివృత్త్యర్థం బ్రాహ్మణతో చేయించుకోండి. చక్కగా స్వయం పాకం ఏమన్నా అయ్యగారికి చక్కగా చేసుకోండి. పితృకార్యాలు తప్పకుండా నిర్వర్తించాలి ఎవరన్నా సరే, పితృదోషం ఉన్న వాళ్ళు మాత్రమే. ఎందుకంటే మనం ఎన్ని పూజలు, పునస్కారాలు, యజ్ఞాలు, హోమాలు, జపాలు, తపాలు చేసినా పితృదోషం ఉంటే మనకు పని ముందుకు నడవదు, ముందుకు జరగదు, అది ఆగిపోతుంది. అందుకని ముందు పితృదేవతను ప్రసన్నం చేసుకోండి. ఆ పితృదేవత సంవత్సరం చేసుకుంటేనే మన పనులు ముందుకు వెళతాయి, అది మాత్రం గుర్తు పెట్టుకోండి. ఇకపోతే మౌదేవులకు ఆహారం పెట్టండి, గోవుకి గడ్డి పెట్టండి, పిచ్చుకలకి ధాన్యం వేయండి, పావురాలకి జొన్నలు వేయండి, కుక్కలకి బిస్కెట్ బ్రెడ్ పెట్టండి.
ఇక భిక్షగాళ్ళకి ఆహారం పెట్టండి. ముఖ్యంగా ఫిజికల్ హ్యాండిక్రాఫ్ట్స్, బ్లైండ్ పర్సన్స్కి ఏదో ఒకటి ఒక పండు, ఫలమో, అన్నమో, భోజనమో పెట్టి వారి చేతికి ఎంతో కొంత అందివ్వండి. అమ్మ, ఇలాంటివన్నీ చేస్తేనే కర్మదోషాలు తగ్గుతాయి. ఈ రోజున అందరూ అన్ని రకాలు ఎన్నో రకాలతో ఎన్నో సమస్యతో బాధపడుతున్నాం. ఒక్కొక్క ఒక్కొక్క సమస్య. ఇది ఒక పూర్వజన్మ మనం చేసిన పాప కర్మ ఉంది. ఈ కర్మలు తగ్గాలంటే ఇలాంటి దానాలు ధర్మాలు ఈ కార్యాలు చేసుకోవాలి, తప్పదు, ఇది తప్పదు. అయిపోతే ధైర్యంగా ఉండండి, అడుగు ముందుకేయండి, మీకంతా మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, శుభం భవతు, స్వస్తి.